హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome to our channel prathi roju vlogs. నా పేరు USHA. మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇవాళ vlog ఏంటో తెలుసా? నేను నా భర్త మేమిద్దరం ఏం పని చేస్తున్నాం అనేసి ఆల్రెడీ చెప్పున్నాను. కొత్త వాళ్ళకి ఎవరికన్నా చెప్దామనేసి చిన్న వీడియో తీస్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను తోటకూర పులుసుకూర చేస్తున్నాను. ఏంటో వారంలో 2 సార్లు తోటకూర అయిపోతుంది అనమాట. మేము వంట ముగించుకొని, ఇది చాలా చిన్న వీడియో అండి, ఎవరు స్కిప్ చేయొద్దు, 2 నిమిషాలకి అట్లా ఉంటుంది అంతే. ప్లీజ్ చివరి వరకు చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నేను నా భర్త మేము జ్యూస్ స్టాల్లో వర్క్ చేస్తున్నాం తెలుసు కదా, నేను అక్కడ తీస్తున్నానండి. సాయంత్రం పూట కాస్త గిన్నెలు మొత్తం కడిగేసాము, జారలన్నీ కడిగేసి రోజులో 2 సార్లు కడుగుతాము. ఉదయం రాగానే స్టార్ట్ చేస్తాం కదా, సాయంత్రం 4 గంటలకి కడుగుతాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ షాప్ అంతా క్లోజ్ చేసుకొని రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకొకసారి కడుగుతాము. ఇప్పుడు నేను ఆల్రెడీ బనానా జ్యూస్ చేస్తున్నాను. తర్వాత మీకు కనిపిస్తున్నారు కదా, ఆయనే మా వారు. ఆయన ఏందో ఫోన్ చూస్తున్నాం అని ఫోన్ ఏదో చూస్తున్నారులేండి. ఇంకా కస్టమర్స్ వస్తే జ్యూస్ కోసం ఏం జ్యూస్ కావాలనేసి నేను అడుగుతున్నాను అనమాట. మేమిద్దరం జ్యూస్ స్టాల్ వర్క్ చేస్తున్నాము. మన వీడియోస్లో ఉంది మా జ్యూస్ స్టాల్ మొత్తం. మీకు ఒకసారి మంచిగా డెకరేట్ చేసినప్పుడు నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఎవరన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే ద్రాక్ష జ్యూస్ కోసం ఇంకొకళ్ళు అడిగారు. సో ద్రాక్ష జ్యూస్ కూడా చేసేసి జ్యూసెస్ ఇచ్చేసేస్తున్నాను అనమాట. మా వారు నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాము. ఏదో చిన్న వీడియో చెప్పాలనిపించింది చెప్పాను. చూసారు కదా, ఇదే మా జ్యూస్ స్టాల్. మేము వర్క్ చేసేది ఇక్కడ. నేను మా వారు ఇద్దరం ఇక్కడే వర్క్ చేస్తాం అనమాట. ఇంకా మా కస్టమర్కి జ్యూస్ అయితే మా వారు జల్లించి ఇచ్చేస్తున్నారు. గ్లాసులో పోసి నేను ఇచ్చేస్తాను అనమాట. ఇంకా మన వీడియో అయిపోయిందండి, చిన్న video. Please subscribe to my channel and like ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye friends, thank you.